నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. విద్యార్థులు ప్రభుత్వం కల్పించే అవకాశాలు, ప్రోత్సాహాన్ని సద్వినియోగం చేసుకోవాలి. జిల్లాలోని జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్యా దీవెన పథకాల్లో అర్హులైన లబ్ధిదారులకు నగదు చెక్కులు అందజేసిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతి. అంగన్వాడీ కార్యకర్తల రిలే నిరాహార దీక్షల్లో అపశృతి. చీరాల తహసీల్దార్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన దీక్షల్లో సొమ్మసిల్లి పడిపోయిన అంగన్వాడీ టీచర్ హుటాహుటిన వన్ not eight ద్వారా చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలింపు. చీరాల ఆర్టీసీ డిపో సమీపంలో అక్రమంగా తరలిస్తున్న గోవా మద్యాన్ని పట్టుకున్న చీరాల స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు పెద్ద మొత్తంలో ఇతర రాష్ట్రాల మద్యం బాటిల్స్ స్వాధీనం. బాపట్ల జిల్లాలోని జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్యా దీవెన పథకాల్లో అర్హులైన లబ్ధిదారులకు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతి చేతుల మీదుగా చెక్కుల రూపంలో నగదు పంపిణీ చేశారు. కాగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఈ పథకాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి బటనొక్కి లాంఛనంగా ప్రారంభించారు. ప్రభుత్వం కల్పించే అవకాశాలు, ప్రోత్సాహాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉన్నతంగా ఎదగాలని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా చెప్పారు. బాపట్ల జిల్లాలోని జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్యా దీవెన పథకాల్లో అర్హులైన లబ్ధిదారులకు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతి చేతుల మీదుగా చెక్కు రూపంలో నగదు పంపిణీ చేశారు. కాగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఈ పథకాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి బటన్నొక్కి లాంఛనంగా ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్యా దీవెన పథకాలు విద్యార్థులకెంతో ప్రయోజనం చేకూరుస్తున్నాయని తెలిపారు. విద్యాభివృద్ధికి ఏ రాష్ట్రంలోనూ ఇలాంటి పథకాలు అవకాశాలు లేవని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలన్నారు. విద్యారంగానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందన్నారు. నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందించడానికి ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందన్నారు. ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ విద్యా బోధన అందిస్తూ విద్యారంగంలో సమూల మార్పులు తెచ్చారన్నారు. జగనన్న విద్యా దీవెన పథకం కింద జిల్లాలోని పేదలైన S C, S T, B C, E B C, Muslim, Christian, minority, Kapu సామాజిక వర్గానికి చెందిన ఇరవై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది విద్యార్థులకు ఇరవై పాయింట్ ఏడు మూడు కోట్ల నగదు విడుదలైందన్నారు. బాపట్ల శాసనసభ్యులు కోన రఘుపతి మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి నాణ్యమైన విద్య అందించాలని రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందని అన్నారు. విద్యాభారం కారాదనే దృక్పథంతో విద్యార్థుల కోసం అనేక పథకాలు సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టారన్నారు. ముఖ్యంగా విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు జరుగుతున్నాయన్నారు. మానవ వనరుల అభివృద్ధితోటే రాష్ట్రం పురోభివృద్ధిలో పయనిస్తుందని నమ్మిన గొప్ప వ్యక్తి సీఎం జగన్ అని చెప్పారు. ఆ దిశగా పేదలకు ఉన్నతమైన విద్య అందిస్తున్నారని తెలిపారు. మరోవైపు వారి సంక్షేమానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నారన్నారు. పేదల పక్షాన నిలిచి పనిచేసే ప్రభుత్వంగా వైసీపీ ఏపీలో చెరగని ముద్ర వేసుకున్నట్టు ఆయన వివరించారు.
దాదాపు అన్ని విషయాలు మనం కూడా తెలుసుకున్నాం, చూస్తూనే ఉన్నాం. అయినా విన్న ప్రతిసారి ఒకసారి కొత్తగా అనిపిస్తుంటుంది. కొన్ని విషయాలు మనం విననివి మళ్ళీ కొత్తగా వింటుంటాం. రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఇన్ని మార్పులు గతంలో మనం ఎప్పుడూ చూడనివి, విననివి ఈరోజు జరుగుతూ ఉన్నాయి. కానీ వాటికి ప్రచారం లేదు, ప్రచారం చాలా తక్కువ. కారణం కొంతవరకు మనిషికి ఉన్నటువంటి స్వార్థం, కొన్ని సందర్భాల్లో ప్రయత్నంలో. ఈరోజు చూస్తే చదువులో ఒక విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాలు చూస్తూ ఉన్నాం. మేము చదువుకున్నటువంటి మున్సిపల్ హై స్కూల్ ఈరోజు దాని రూపురేఖలే మారిపోయాయి. నేను రెండు వేల రెండులో మొదలుపెట్టిన ప్రత్యక్ష రాజకీయాల్లో ఎన్నో సందర్భాల్లో స్కూల్స్కి వెళ్ళాను. కనీసం స్టూడెంట్స్ సంగతి ఉండేది, టీచర్స్ యూజ్ చేయడానికి కూడా బాత్రూమ్స్ ఉంటున్నటువంటి స్కూల్స్ చూస్తాను. దాని రూపురేఖలే మారిపోయాయి. అటువంటి స్కూల్స్ని, అటువంటి వాతావరణాన్ని మనం చూస్తామా అనేది ఎప్పుడు నేను అనుకోలేదు. ఎస్పెషల్లీ గవర్నమెంట్ స్కూల్స్ని గవర్నమెంట్ స్కూల్స్ని నిర్వీర్యం చేస్తూ, ప్రైవేట్ స్కూల్స్ని ప్రోత్సహిస్తూ దొడ్డిదోరున క్యాష్ చేసుకునేటువంటి ప్రభుత్వాలు చూస్తాం తప్పించి, ఒక నిజాయితీతో చదువు అనేది అందరికీ అందాలని, చదువు అనేది భారం కాకూడదని, ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు మానేసేటువంటి పరిస్థితి రాకూడదని ఈరోజు ఒక చిత్తశుద్ధితో చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని మన కళ్ళారా చూసాం. ఈ చూసి పొందిన దాన్ని ఇందాక ఇద్దరు స్టూడెంట్స్ చాలా అద్భుతంగా వాళ్ళు మాట్లాడారు. వాళ్ళు ఏ రకంగా వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఎలా ఉంటుంది, ఈరోజు ఏ రకంగా వాళ్ళు బెనిఫిట్ పొందారు, ఏ రకంగా నిలబడగలిగారు, ఇవన్నీ కూడా ఆ గ్రాటిట్యూడ్ కూడా మనకు ఉండాలి.
చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన రిలే నిరాహార దీక్షల్లో అపశృతి చోటు చేసుకుంది. దీక్షా శిబిరంలో ఉన్నటువంటి ఓ అంగన్వాడీ టీచర్ సొమ్మసిల్లి పడిపోయింది. దీంతో దీక్షా శిబిరంలో కార్యకర్తలు ఆందోళనకు గురయ్యారు. చీరాల మండలం తహసీల్దార్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన రిలే నిరాహార దీక్షల్లో అపశృతి చోటు చేసుకుంది. దీక్షా శిబిరంలో ఉన్నటువంటి ఓ అంగన్వాడీ టీచర్ సొమ్మసిల్లి పడిపోయింది. దీంతో దీక్షా శిబిరంలో కార్యకర్తలు ఆందోళనకు గురయ్యారు. వెంటనే తోటి అంగన్వాడీ కార్యకర్తలు వన్ not eight కి సమాచారాన్ని చేరవేశారు. హుటాహుటిన వన్ not eight వాహనం ద్వారా సొమ్మసిల్లి పడిపోయిన అంగన్వాడీ టీచర్ సుజీవనను చీరాల ప్రభుత్వ ఏరియా వైద్యశాలకు తరలించారు.
రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు ఈ రోజు నుంచి స్టార్ట్ అయినాయండి. ఈ పదిహేడు రోజుల నుంచి కూడా ఈ సమ్మెలో కూర్చొని చేయటం వల్ల తనకు కొంచెం షుగరు, బీపీ ఉంది. దానివల్ల తన టాబ్లెట్స్ సరిగా వేసుకోకపోవటం, తినటం తినకపోవటం వల్ల ఈ రోజు రిలే నిరాహార దీక్ష అవటం వల్ల ఉదయం నుంచి ఏమీ తినకుండా ఇక్కడ కూర్చోవటం వల్ల తనకు బీపీ డౌన్ అయింది, షుగర్ లెవెల్స్ డౌన్ అయ్యి కొంచెం కళ్ళు తిరిగి నీరసంగా ఉంది. అందుకని తను ఇప్పుడే హాస్పిటల్కి వెళ్దామని అడుగుతుంటే వెళ్దామమ్మా అంటుందంటే కొంచెం బాగా నీరసంగా ఉంది. దాన్ని బట్టి తను హాస్పిటల్కి తీసుకెళ్దామని ఉద్దేశం.
ఇతర రాష్ట్రాల నుంచి మద్యం బాటిల్స్ ను అక్రమంగా తరలిస్తున్న లిక్కర్ మాఫియా గుట్టురట్టు చేశారు చీరాల స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సభ్యులు అధికారులు. అధికారుల తనిఖీల్లో పెద్ద మొత్తంలో మద్యం బాటిల్స్ ను సెబ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఇతర రాష్ట్రాల నుంచి మద్యం బాటిల్స్ అక్రమంగా తరలిస్తున్న లిక్కర్ మాఫియా గుట్టు రట్టు చేశారు బాపట్ల జిల్లా చీరాల స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు. ఆర్టీసీ బస్సుల ద్వారా అక్రమ మార్గాన మద్యం బాటిల్స్ ను తరలిస్తున్నారనే పక్కా సమాచారంతో చీరాల సెబ్ అధికారులు అప్రమత్తమయ్యారు. చీరాల ఆర్టీసీ బస్ డిపో సమీపంలో తనిఖీలు చేపట్టారు. కాగా సెబ్ అధికారుల తనిఖీలు గమనించిన ఇరువురు మహిళలు బస్టాండ్ సమీపంలో రెండు బ్యాగులు వదిలి పరారయ్యారు. బ్యాగులు స్వాధీనం చేసుకున్న అధికారులు సదరు బ్యాగుల్లో అక్రమంగా నిల్వ చేసిన గోవా రాష్ట్రానికి చెందిన మద్యం బాటిల్స్ గుర్తించారు. రెండు బ్యాగుల్లో యాభై ఫుల్ బాటిల్స్, రెండు వందల యాభై క్వార్టర్ బాటిల్స్ స్వాధీనం చేసుకున్నట్టు Chirala special enforcement bureau C I Somaiah తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసుకుని విచారణ చేపడుతున్నట్లు చీరాల సెబ్ సీఐ సోమయ్య తెలిపారు.
ఇరవై ఎనిమిది పన్నెండు ఇరవై ఇరవై మూడు తేదీన మ్, మాకు రాబడిన సమాచారం మేరకు మేము చీరాల బస్ స్టాండ్ ఆ, ఏరియాలో ఇద్దరు మహిళలు కొన్ని బ్యాగులు పెట్టుకుని ఉన్నారని చెప్పేసి, నిలబడి ఉన్నారని చెప్పి సమాచారం రావడంతో వాళ్ళకి వెళ్ళాము. మేము సిబ్బంది మేము యూనిఫామ్లో ఉన్న మమ్మల్ని చూసి ఆ ఇద్దరు మహిళలు పారిపోవడం జరిగింది. ఆ, తదుపరి ఆ బ్యాగుల్ని పరిశీలించిన నిమిత్తము పక్కనే ఉన్నటువంటి బస్ స్టాండ్లో ఉన్నటువంటి ఇద్దరిని వ్యక్తులను మధ్యవర్తులుగా పెట్టి అవి చూస్తే అవి లిక్కర్ బాటిల్గా తేలినాయి. అవి చివర చూస్తే గోవా స్టేట్ నుంచి వచ్చినట్టు ఉన్నవి. అవి మొత్తం కూడా మేము మధ్యవర్తి సమక్షంలో ప్రాపర్టీని సీజ్ చేసాం. సీజ్ చేసి చూస్తే అవన్నీ కూడా ఆ, యాభై సెవెంటీ ఎంఎల్ బాటిల్స్, రెండు వందల అరవై వన్ ఎయిటీ ఎంఎల్ బాటిల్స్ ఉన్నాయి. ఇవన్నీ కలిపి ఆ, మొత్తం కూడా మేము సీజ్ చేసేసి ఆ, స్వాధీనపరచుకోవడం జరిగింది. కేసు రాసాం దాని మీద. ఆ ఇద్దరిని కూడా మేము త్వరలో అరెస్ట్ చేసేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఇట్లా ఇతర రాష్ట్రాల నుంచి ఎన్డీపీఎల్ కానీ, గాంజా కానీ, ఐడి లిక్కర్ కానీ అమ్మితే మా సమా సమాచారం వస్తుందిగా మేము కోరుతున్నాం.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలు ఒకసారి చూద్దాం.
చీరాల మున్సిపల్ కార్యాలయం వద్ద కార్మికులు చేపట్టిన సమ్మె నాలుగో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా ఉరితాళ్లను మెడకు బిగించుకుని మున్సిపల్ కార్మికులు వినూత్న రీతిలో నిరసన తెలిపారు. చీరాల మున్సిపల్ కార్యాలయం వద్ద కార్మికులు చేపట్టిన సమ్మె నాలుగో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా ఉరితాళ్లను మెడకు బిగించుకుని మున్సిపల్ కార్మికులు వినూత్న రీతిలో నిరసన తెలిపారు. పలువురు మాట్లాడుతూ రాష్ట్ర ఎన్నికలకు ముందు మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చి నేడు నోరు మెదపడం లేదని ఆరోపించారు. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికులకు సిఎఫ్ఎంఎస్ఐడి ద్వారా జీతాలు చెల్లించడంతో వారందరూ ప్రభుత్వ ఉద్యోగులందరూ ప్రభుత్వ ఉద్యోగులుగా ఆన్లైన్లో చూపబడుతున్నారన్నారు. దీని ద్వారా ఏ ప్రభుత్వ పథకాన్ని కూడా కార్మికులు పొందలేకపోతున్నారని ఆరోపించారు. పథకాలు కామం ప్రభుత్వ ఉద్యోగులుగా చూపుతూ కార్మికులు ప్రభుత్వ నిట్ట నిలువునా మోసం చేసిందని ఆరోపించారు. వెంటనే కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బాబురావు, సింగయ్య, ప్రసాద్, రాజు, శంకర్, కోటేశ్వరమ్మ, మరియమ్మ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో భాగంగా ఈ రోజు నాలుగో రోజు చేరింది. నిన్న చర్చలు జరిగినాయి రాష్ట్ర ప్రభుత్వంతో. ఆర్థికపరమైన అంశాలు పరిష్కారం కాకుండా ఇతర విషయాలు పరిష్కారం చేస్తామని చెప్పేసి మున్సిపల్ శాఖ మంత్రి సురేష్ గారు తెలియజేశారు. మా ప్రతినిధులు కూడా తెలియజేసింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ప్రధానంగా హామీల్లో ప్రధానమైనది సమాన పని సమాన వేతనం సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా అమలు చేస్తానని చెప్పన్నాడు. దీని పట్ల స్పష్టత రాలేదు. అట్నే పర్మనెంట్ చేస్తానని చెప్పన్నాడు. దీని పట్ల కూడా స్పష్టత ఇవ్వలేదు. ఈ రెండు ప్రధానమైన డిమాండ్లు. ఈ కాకుండా మిగిలిన విషయాలన్నీ మాట్లాడారు. ప్రధానంగా ఆర్థికంగా కార్మికులు నేరుగా లబ్ధి చేకూరేది సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి లేదా పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ చేసి పర్మనెంట్ కార్మికుడికి ఎన్ని రకాల బెనిఫిట్స్ అయితే వస్తున్నాయి అన్ని రకాల బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి కోరుతాం. ఈరోజు సమాన పని సమాన వేతనం అంటే కార్మికుడికి ఈరోజు ఇచ్చేది ఇరవై ఒక్క వేల రూపాయలు పిఆర్సీ ప్రకారం ఇవ్వాలి. ఆ పిఆర్సీ ప్రకారం ఇవ్వమని చెప్పేసి మేము అడుగుతున్నాం. అదే సందర్భంలో మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులకి వీళ్ళు ఆప్కాస్లో నమోదు చేసిన తర్వాత వీళ్ళు సిఎఫ్ఎంఎస్లో వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు చూపిస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు అనే పేరుతో వీళ్ళకి రావాల్సిన అనేక రకాల నవరత్నాల పేరుతో ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నట్టు, పేదలకు అమలు చేస్తున్నట్టు ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సంక్షేమ పథకాలు అన్నింటి కూడా ఏ కూడా అమలు చేయట్లేదు. అనేక మంది వితంతువులు ఉన్నారు, వితంతు పెన్షన్ రావట్లేదు. వాళ్ళ ఇళ్లలో పిల్లలు ఉంటే పిల్లలు చదువుకుంటే అమ్మఒడి రావట్లేదు. అదే నలభై ఐదు సంవత్సరాలు దాటినట్టు వాళ్ళకి గౌరవ ఆసరా ఇస్తున్నామన్నాడు, అది కూడా ఇచ్చే పరిస్థితి మున్సిపల్ కార్మికులకు అమలు కావట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినట్టు సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సంక్షేమ పథకాలు ఏ కూడా ఈ కాంట్రాక్ట్ కార్మికులకు అమలు కావట్లేదు. మేము అడుగుతున్న అలాగే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తే ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తే నాలుగో రోజు సమ్మెలో భాగంగా ఈరోజు ఉరితాళ్ళు బిగించుకొని ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తా ఉన్నారు మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా కార్మికులకు అమలు కావట్లేదు. ప్రభుత్వ ఉద్యోగులు అనే పేరుతో సంక్షేమ పథకాలు రద్దు చేసిన పరిస్థితి ఉంది. సంక్షేమ పథకాలు రద్దు చేసిన కా ఈ ప్రభుత్వం వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగులు అనే పేరుతో రద్దు చేసిన కాబట్టి పర్మనెంట్ ఉద్యోగులు వీళ్ళు గుర్తించేసి ప్రభుత్వ ఉద్యోగులకి రావాల్సిన అన్ని రకాల బెనిఫిట్స్ కార్మికులకు అమలు చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్నే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ప్రకారం సమాన పని సమాన వేతనం అన్న.
చీరాలలోని శ్రీ చైతన్య నారాయణ ప్రైవేట్ స్కూళ్లలో బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యురాలు పద్మావతి ఆకస్మిక తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా పాఠశాలలో వసతులపై, విద్యా విధానంపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. చీరాలలోని శ్రీ చైతన్య నారాయణ ప్రైవేటు స్కూళ్లలో బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యురాలు పద్మావతి ఆకస్మిక తనిఖీ చేపట్టారు. సందర్భంగా పాఠశాలలో వసతులపై, విద్యా విధానంపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. వేలకు వేలు ఫీజులు తీసుకుంటూ కనీస వస్తువులు విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావడంలో ఈ రెండు పాఠశాలలు విఫలమయ్యాయని ఆరోపించారు. ముఖ్యంగా టాయిలెట్స్, త్రాగునీరు, విద్యుత్ తదితర అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి స్కూల్ నిర్వహణపై అసహనం వ్యక్తం చేశారు. ఆశించిన స్థాయిలో విద్యార్థులకు సక్రమమైన విద్య అందడం లేదని, ప్రభుత్వ నిబంధనల ప్రకారం పాఠశాలలు నడపడం లేదని తమ తనిఖీల్లో వెల్లడైందన్నారు. విద్యార్థులతో స్వయంగా మాట్లాడితే అనేక సమస్యలు బయటపడ్డాయని, వీటన్నింటినీ సంబంధిత విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందన్నారు. త్వరలోనే ఈ పాఠశాలకు కమిషన్ తరపున నోటీసులు జారీ చేస్తామని స్పష్టం చేశారు. చీరాల, వేటపాలెం ఎంఈఓలు, ఇతర అధికారులు ఉన్నారు.
జరుగుతూ ఉంది. పిల్లలు పబ్లిక్ హాలిడేస్ రోజు వద్దని కోరుకుంటున్నారు. సాటర్డే రోజు సెలవు కావాలనుకుంటున్నారు పిల్లలు. సండే రోజు కూడా సెలవు కావాలని పిల్లలు కూడా అడుగుతూ ఉన్నారన్నమాట. మా కమిషన్కి కూడా వాళ్ళు చాలా రిక్విజేషన్స్ పెడుతూ ఉన్నారు. ఇప్పుడు నాకు నాతో కూడా పిల్లలతో నేను ముఖాముఖి మాట్లాడాను. వాళ్ళ సమస్యలన్నీ ఇలా ఉన్నాయి. టాయిలెట్స్ సరిపడా లేవు అనేది ఒక కంప్లైంట్. రెండో కంప్లైంట్ వాటర్ లేవు. ఫీజు స్ట్రక్చర్ అనేటువంటిది స్కూల్ ప్రిమిసెస్లో ఎక్కడా కూడా డిస్ప్లే చేసిన సందర్భాలు లేవు. అసలు ఒక కంప్లైంట్ బాక్స్ అంటే కూడా ఏమో తెలియని కూడా తెలియట్లేదు. ఈ ఈ విషయం పట్ల మాత్రం నేను కమిషన్ is very seriously, కనీసం కంప్లైంట్ బాక్స్ లేకపోతే వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలి ఇటువంటి విషయాలు? టాయిలెట్కి వెళ్తున్నప్పుడు నైట్ టైము అంటే ఎయిట్ ఫార్టీ వరకు ఎయిట్ థర్టీ వరకు క్లాసులు కండక్ట్ చేస్తున్నారు. కనీసం వాష్రూమ్లో ఫ్యాన్స్, వాష్రూమ్స్లో లైట్స్ లేవు. అట్లనే క్లాస్ రూమ్స్లో కొన్ని చోట్ల ఫ్యాన్లు తిరగడం లేదు. వాళ్ళు మరి అలాంటప్పుడు కొన్ని డోర్లు కూడా వేసేస్తున్నారు, మొత్తం క్లోజ్ చేసేస్తున్నారు, విండోస్ కూడా క్లోజ్ చేస్తున్నారు. అసలు ఆ బయటికి వెంటిలేషన్ పోవడం కానీ బయట నుండి వెంటిలేషన్ రావడం ఇట్లాంటివన్నీ కూడా చిన్న చిన్న మినిమం అవి కూడా లేకుండా పారామీటర్స్ రన్ చేస్తూ ఉన్నారనమాట. మేము దీని మీద ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సూటబుల్ డైరెక్షన్స్ ఇస్తాము. ఆ స్కూలు రన్ చేస్తున్నటువంటి ప్రిన్సిపల్కి, మేనేజ్మెంట్కి కూడా కమిషన్ నుంచి కూడా మేము నోటీసులు ఇష్యూ చేసి ఇవన్నీ విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో రెక్టిఫై చే చేయమని కూడా మేము ఆదేశాలు అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది.
చీరాల పట్టణంలోని విఠల్ నగర్ రామ మందిర ప్రాంగణంలోని భవానీ మాత పీఠం వద్ద ఇరవై తొమ్మిదవ పడిపూజ మహోత్సవం వైభవంగా జరిగింది. పడిపూజ మహోత్సవానికి పెద్ద సంఖ్యలో భవానీ మాలదారులు పాల్గొన్నారు. ఉదయం అమ్మవారికి విశేష అభిషేకాలు, కుంకుమ పూజ కార్యక్రమాలు జరిగాయి. అనంతరం అమ్మవారి పడిపూజ కార్యక్రమం వైభవంగా జరిగింది. అదేవిధంగా దేవతామూర్తుల వేషధారణలో భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. మాలధారణ భక్తులకు సద్ది కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పెద్ద సంఖ్యలో భవానీ మాలదారులు ప్రజలు హాజరయ్యారు. గత ఇరవై తొమ్మిదేళ్లుగా ప్రతి ఏటా భవానీ మాత పీఠం మొత్తం పడిపూజ మహోత్సవం వేడుకగా జరుపుతున్నామని కమిటీ ప్రతినిధులు స్పష్టం చేశారు.
ఈరోజు మన విఠల్ నగర్ తూర్పు రెడ్ల నివాసం వద్ద వేంచేసి ఉన్న శ్రీ రామ మందిరం వద్ద కనకదుర్గ అమ్మవారి పీఠం నందు ఈరోజు ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారికి పడిపూజ మహోత్సవ కార్యక్రమం జరిపించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన సన్యాసి గురుభవాని బాసి కామరాజు గురుభవాని గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పడిపూజ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇక్కడ గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుండి మన భవానీలందరూ దీక్ష చేసి ఇదే మందిరంలో నలభై ఒక్క రోజులు కూడా ఉండి అమ్మవారికి ప్రత్యేక పూజలు, ప్రత్యేక అభిషేకాలు, ప్రత్యేక అలంకారాలు చేసి చివరి రోజుగా ఈ రోజు అమ్మవారి పడి పూజ కార్యక్రమం పెట్టుకొని కలశ పూజలు చేసి అమ్మవారికి అభిషేకాలు చేసి నిత్య నైవేద్యాలతో అమ్మవారిని అలంకరించుకోవడం జరుగుతుంది. కావున ఇదే విధంగా ప్రతి సంవత్సరము కూడా జరుపుకునే విధంగా అమ్మవారి కృపా కటాక్షాలు మా ఇరవై ఎనిమిదో వార్డు తూర్పు రెడ్డిగా యూత్ ఆధ్వర్యంలో జరుపుకునే విధంగా ఆ అమ్మవారు సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి దాతలకు ప్రతి సంవత్సరం కూడా మాకు దాతల సహకారంతో దాదాపుగా రెండు లక్షల పైగా అమౌంట్ వసూలు చేసి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ జరిపించుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ సంవత్సరం భజనా బృందం ఆర్కెస్ట్రాతో లక్ష్మారెడ్డి చిన్నగంజం వారి ఆర్కెస్ట్రాతో ఈ యొక్క భజనా గ్రంథంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరియు ఈ యొక్క ఆర్కెస్ట్రాకు కీర్తి వెంకట్రావు మన ఇరవై ఎనిమిదో వార్డు కౌన్సిలరు మరియు అలపన భద్రయ్య గారు జానకి టిఫిన్ సెంటర్ వారు ఈ ఆర్కెస్ట్రా పెట్టించడం జరిగింది. అలానే సత్య కార్యక్రమానికి దాతలు ఒక నలభై మంది దాకా సహకరించారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా దాతలందరూ కూడా సహకరించి భవానీలందరూ కూడా అలా విధంగా దారపు వెంకటరెడ్డి గారు నలభై ఒక్క రోజు దీక్ష చేస్తున్నటువంటి అయ్యప్పలకు భవానీలకు ఆ సత్య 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 కార్యక్రమానికి నిర్వహించున్నారు. కావున.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తిరుమలకు చేరుకుంటున్నారు. వైకుంఠ ద్వార దర్శనం సందర్భంగా స్వామిని దర్శించుకునేందుకు భక్తులు వస్తూ ఉండడంతో భక్తుల రద్దీ పెరిగింది. నిన్న ఏడుకొండల బాలాజీని డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది భక్తులు దర్శించుకోగా పంతొమ్మిది వేల నూట ముప్పై ఏడు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం నాలుగు పాయింట్ ఒకటి ఏడు కోట్లొచ్చిందని టీటీడీ అధికారులు తెలిపారు. వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. బ్రిటన్లో గెరిట్ తుఫాన్ బీభత్సం సృష్టిస్తోంది. ఈ తుఫాను కారణంగా తీవ్రమైన గాలులు వీస్తున్నాయి. గాలుల ధాటికి ల్యాండ్ అవుతున్న ఓ విమానం కుదుపులకు గురైంది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. అమెరికన్ ఎయిర్లైన్స్ కు చెందిన Boeing triple seven flight one thirty four Los Angeles నుంచి లండన్ కు బయలుదేరింది. అయితే లండన్ లోని హీత్రో విమానాశ్రయంలో బుధవారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ల్యాండ్ అవుతున్న సమయంలో భారీగా గాలులు వీచాయి. దీంతో విమానం ఒక్కసారిగా కుదుపులకు గురైంది.
జనవరి ఇరవై రెండున అయోధ్య రామాలయంలో శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ కార్యక్రమానికి మూడు వేల మంది వీఐపీలు సహా ఏడు వేల మందిని ఆహ్వానించారు. అత్యంత ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరవుతున్న రాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగే సమయంలో గర్భగుడిలోకి కేవలం ఐదుగురిని అనుమతిస్తారు. ప్రధాని Narendra Modi, U P C M Yogi Adityanath, R S S chief Mohan Bhagwat, U P governor Anandiben Patel, ఆలయ ప్రధాన పూజారి మాత్రమే గర్భగుడిలో పూజలు నిర్వహిస్తారు. ఈ సమయంలో గర్భగుడి కర్టెన్లు మూసేస్తారు. ఇక ఈ కార్యక్రమానికి ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీ, రతన్ టాటా, అమితాబ్ బచ్చన్, మాధురి దీక్షిత్, అనుపమ్ ఖేర్, అక్షయ్ కుమార్, రజనీకాంత్, సంజయ్ లీలా భాన్సాలి సహా పలువురు ప్రముఖులకు ఆహ్వానాలు అందాయి. రామాలయ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముగ్గురు ఆచార్యుల నేతృత్వంలోని బృందాలు నిర్వహిస్తాయి. జగనన్న విద్యా దీవెన నిధులను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విడుదల చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బటన్ నొక్కి తల్లులు విద్యార్థుల జాయింట్ బ్యాంక్ అకౌంట్లలోకి నేరుగా జమ చేశారు. జులై సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు త్రైమాసికానికి ఐదు వందల ఎనభై నాలుగు కోట్లను ఎనిమిది లక్షల తొమ్మిది వేల ముప్పై తొమ్మిది మంది విద్యార్థులకు అందించారు. నిధులు విడుదల చేసిన అనంతరం సీఎం జగన్ మాట్లాడుతూ విదేశాల్లో ఉన్న ఏపీ విద్యార్థులు కూడా చదివేందుకు ప్రభుత్వమే ఆర్థికంగా అండగా నిలుస్తోందన్నారు. తద్వారా విద్యార్థులు అంతర్జాతీయ స్థాయిలో అత్యున్నత ప్రమాణాలతో చదువుకోగలుగుతున్నారని, ఈ పథకం ద్వారా నాలుగు వందల మంది చదువుకుంటున్నారని చెప్పుకొచ్చారు. ప్రపంచ ప్రఖ్యాత యూనివర్సిటీలో చదివేవారు భవిష్యత్తులో మిగతా వారిని అభివృద్ధిలోకి తీసుకొస్తారని సీఎం జగన్ ఆకాంక్షించారు. ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ కు చెందిన టెస్లా బ్రాండ్ కు ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పలు దేశాల్లో టెస్లా ప్లాంట్స్ ఏర్పాటు చేశాయి. ఈ నేపథ్యంలో తాజాగా ఈ దిగ్గజ కార్ల కంపెనీ భారత్లో కూడా ఎంట్రీ ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి గత కొన్ని రోజులుగా వార్తలు వస్తూనే ఉన్నాయి. అయితే తాజాగా ఇందుకు సంబంధించి ఓ ఆసక్తికర కథనం బయటకు వచ్చింది. వచ్చే ఏడాది భారత్లో టెస్లా తయారీ ప్లాంట్ ప్రారంభం కానున్నట్టు తెలుస్తోంది. గుజరాత్లో టెస్లా తన తొలి కారు తయారీ ప్లాంట్ ఏర్పాటు చేయనున్నట్టు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన చర్చలు ఇప్పటికే చివరి దశకు చేరుకున్నాయని, వచ్చే నెలలో జగనన్న వైబ్రెంట్ గుజరాత్ సమ్మిట్ లో దీనికి సంబంధించి అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలున్నట్టు వార్తలొస్తున్నాయి. దక్షిణాఫ్రికాతో జరగాల్సిన రెండో టెస్టుకు భారత జట్టులో మార్పు చేశారు. పేస్ బౌలర్ మహ్మద్ షమి స్థానంలో ఆవేష్ ఖాన్ తీసుకున్నారు. జనవరి మూడవ తేదీ నుంచి కేప్ టౌన్ లో ఆ మ్యాచ్ జరగనుంది. తొలి టెస్టులో ఇండియా దారుణంగా ఓడింది. ఇన్నింగ్స్ ముప్పై రెండు రన్స్ తేడాతో భారత్ పరాభవం చెందిన విషయం తెలిసిందే. వాస్తవానికి తొలి టెస్టులో షమి ఆడలేదు. కానీ తొలుత రెండో టెస్టుకు అతన్ని ఎంపిక చేశారు. అయితే అనివార్య కారణాల వల్ల అతను ఇంకా జట్టులో కలవలేదు. దీంతో షమి స్థానంలో ఆవేష్ ఖాన్ కు చోటు కల్పిస్తున్నట్టు బీసీసీఐ ఓ ప్రకటనలో వెల్లడించింది. రెండో టెస్ట్ కోసం బీసీసీఐ ప్రకటించిన భారత బృందం ఇదే. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, జైస్వాల్, కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, అశ్విన్, జడేజా, శార్దూల్, సిరాజ్, ముఖేష్, బుమ్రా, ప్రసిద్ధ కృష్ణ, కేఎస్ భరత్, అభిమన్యు ఈశ్వరన్, ఆవేష్ ఖాన్ ఉన్నారు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
విద్యార్థులు ప్రభుత్వం కల్పించే అవకాశాలు, ప్రోత్సాహాన్ని సద్వినియోగం చేసుకోవాలి. జిల్లాలోని జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్యా దీవెన పథకాల్లో అర్హులైన లబ్ధిదారులకు నగదు చెక్కులు అందజేసిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతి. అంగన్వాడీ కార్యకర్తల రిలే నిరాహార దీక్షల్లో అపశృతి. చీరాల తహసీల్దార్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన దీక్షల్లో సొమ్మసిల్లి పడిపోయిన అంగన్వాడీ టీచర్ హుటాహుటిన వన్ not eight ద్వారా చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలింపు. చీరాల ఆర్టీసీ డిపో సమీపంలో అక్రమంగా తరలిస్తున్న గోవా మద్యాన్ని పట్టుకున్న చీరాల స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు పెద్ద మొత్తంలో ఇతర రాష్ట్రాల మద్యం బాటిల్స్ స్వాధీనం. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.